ప్యూర్ కాటన్ ఒక మంచి ఆఫర్ ప్రైస్ వస్తుందండి. మీకు ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ పంపిస్తాము. కానీ ఇది వచ్చేసి మనకి లిమిటెడ్ స్టాక్ లోనే అని చెప్పేస్తాము. ఎందుకంటే ఇది వచ్చేసి మనకి 1000కి 8 శారీస్ అండి. ఏదైనా సరే 225 రూపీస్ పడుతుంది.
ఓకే.
ఈ ఐటమ్ కి వచ్చేపాటికి కస్టమర్స్ వస్తారండి. బయట ఆఫర్ లోనే కేవలం 225 రూపాయలకి ఇలాంటి వెరైటీ మోడల్స్ అయితే చాలా ఉన్నాయి. అయితే ఇవన్నీ
ఓకే, నెమలి బిల్డింగ్ చూసారు కదండి, దానికి కొంచెం ముందుకు వచ్చిన తర్వాత పొట్టి స్వామి స్ట్రీట్ అన్నమాట. ఇది స్ట్రీట్ కి కొంచెం లోపలికి రాగానే మీకు లెఫ్ట్ సైడ్ లోనే కుసుమ హరనాథ మార్కెటింగ్ అని ఇట్లా చిన్న బోర్డు అయితే కనిపిస్తుంది. ఈ బోర్డు లోంచి ఇట్లా లోపలికి రావాలన్నమాట. ఈ లోపలికి వచ్చిన తర్వాత మనకి ఇక్కడ సిరి టెక్స్టైల్స్ అండ్ నక్షత్ర సిల్క్స్, ఇవి రెండు కూడా వీళ్ళ షాప్లే. సిరి టెక్స్టైల్స్ అని ఒక 3 షాపులు అయితే ఉన్నాయి. అక్కడ వచ్చేసి నక్షత్ర సిల్క్స్, ఇవన్నీ కూడా హోల్సేల్ షాపులు అండి. మీకు జెంట్స్ కి షూటింగ్ షర్టింగ్ కావాలి అన్నా, లేకపోతే లేడీస్ కి శారీస్ కానివ్వండి, ఇవన్నీ కూడా అవైలబుల్ గా ఉంటాయండి. అన్ని కూడా హోల్సేల్ ప్రైస్ లోనే వస్తాయి. షాపులు ఎప్పుడు కూడా ఫుల్ రష్ గా అయితే ఉంటాయి. మీరు ఇంటి దగ్గర ఎవరైనా బిజినెస్ చేయాలి అనుకున్న వాళ్ళకి ఇక్కడ మంచి ఆప్షన్ అండి. చాలా మంది ఇక్కడ నుంచి తీసుకెళ్తూ ఉంటారు. మంచి మంచి శారీస్ ఉంటాయి, డ్రెస్సెస్ ఉంటాయి, టాప్స్ ఉంటాయి. ఇలా ఇవన్నీ షాప్స్ కూడా వీళ్ళవే. మీకు అడ్రస్ కూడా క్లియర్ గా చూపించానని అనుకుంటున్నాను. చూసారు కదా, ఫుల్ రష్ గా అయితే ఉంటుంది. సో ఇక్కడికి వచ్చేసి మనము నక్షత్ర సిల్క్స్ అన్నమాట. ఇక్కడ నుంచి మనము వీడియోస్ అయితే చేస్తూ ఉంటాము. అందుకు నచ్చిందనే వీడియో అనుకుంటున్నాను. ఖచ్చితంగా షాప్ అయితే విజిట్ చేయండి. ఇక ఏమాత్రం లేట్ చేయొద్దు, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
నమస్తే అండి, మాది నక్షత్ర సిల్క్స్. మా షాప్ వచ్చేసి విజయవాడ 1 టౌన్ లోని రథం సెంటర్ దగ్గర నెమలి బిల్డింగ్ సందులో ఉంటుందండి. పొట్టిస్వామి వీధి అంటారు. ఎవరన్నా బయట ఊరి నుండి వచ్చినట్టయితే మాకు ఒకసారి కాల్ చేసండి. ఎందుకంటే మాది హోల్సేల్ షాప్ అండి. మీరు ఏదైనా ఐటమ్ కోసం అంత దూరం నుంచి వచ్చిన తర్వాత ఇక్కడ స్టాక్ లేదనుకోండి, మీరు అంత దూరం వచ్చి కూడా ఇబ్బంది పడతారు. కాబట్టి ఒక్కసారి ఫోన్ చేసి స్టాక్ ఉన్నది లేని తెలుసుకోండి. మీరు ఏ ఐటమ్ కోసం వస్తున్నారో అది స్టాక్ ఉందో లేదో తెలుసుకోండి. లేదంటే షాప్ టైమింగ్స్ కానీ ఎగ్జాక్ట్ లొకేషన్స్ ఇవన్నీ తెలుసుకుని వస్తే కనుక మీకైతే ఈజీగా పని అయిపోద్ది. మీరు బయట ఊరి నుండి వస్తున్నారు కాబట్టి మీకు ఇక్కడ అడ్రస్ అవన్నీ తెలియకపోయినా, అడ్రస్ అర్థం కాక మీకు ఎక్కడైనా ఉన్నా సరే మీరున్న దగ్గర మాకు ల్యాండ్ మార్క్ ఏదైనా చెప్పి మీరు ఇలా పలానా చోటు ఉన్నామని చెప్పారనుకోండి, మీ దగ్గర ఉంటే కనుక మా కుర్రాన్ని పంపిస్తాం మీ దగ్గరికి, మిమ్మల్ని తీసుకొచ్చేస్తారు. లేదంటే మీకు వాట్సాప్ లో లొకేషన్ ఏదైనా పెట్టడం కానీ, ఈజీగా సందు ఏదైనా ఐడియా చెప్పడం కానీ మీరు అయితే చేసి మీరు మా దగ్గరికి ఈజీగా వచ్చేలాగైతే చూసుకుంటాము. లేదంటే మీరు మెయిన్ రోడ్ నుండి రండి. మెయిన్ రోడ్ అంతా కూడా మీకు కెనాల్ రోడ్ అంటారు. కెనాల్ రోడ్డు మీద మీకు ఎవరైనా తెలియకపోతే పొట్టిస్వామి వీధి నెమలి బిల్డింగ్ సందు అని ఎవరైనా అడిగినా సరే చెప్తారండి. ఆ సందు లోపలికి రాగానే ఒక 10-15 అడుగులు వేయగలి ఎడం చేతి వైపుకి కుసుమ హర్నాథ్ మార్కెటింగ్ అనే బోర్డుతో ఒక సందు ఉంటుందండి. ఆ సందు లోపలికి రాగానే ఇక్కడ అంతా కూడా సిరి టెక్స్టైల్స్, నక్షత్ర సిల్క్స్ అని చెప్పి ఒక 4-5 షాప్స్ ఉంటాయండి. మొత్తం కూడా మావేనండి. అంతా కూడా హోల్సేల్ షాపులు. అండ్ ఇంటికాడ ఎవరైనా బిజినెస్ చేసుకునే వాళ్ళకి కానీ, బిజినెస్ కొత్తగా స్టార్ట్ చేద్దాం అనుకున్న రీసెలర్స్ వాళ్ళకి ఎవరికైనా సరే మన దగ్గర ఎప్పటికప్పుడు స్పెషల్ ఐటమ్, స్పెషల్ కలెక్షన్స్, మంచి మంచి ఆఫర్ ప్రైజెస్ అయితే మేము ఎప్పటికప్పుడు ఇస్తూనే ఉంటామండి.
ఓకే, ఈ రోజు కలెక్షన్ ఏంటండి?
ఈ రోజు కలెక్షన్ వచ్చేసి మనకంతా కూడా స్పెషల్ ఆఫర్ అయితే ఇస్తున్నామండి. ఈ స్పెషల్ ఆఫర్స్ లో మనకి ఏంటంటే మొత్తం కూడా టాప్స్ అండి. ఆ టాప్స్ కూడా ఏంటంటే only M size, L size అండి. ఇప్పుడంతా కూడా కాలేజ్ వేర్ గర్ల్స్ కానీ వీళ్ళందరికీ కూడా మనకైతే ఎంఎల్ సైజెస్ అయితే బాగా అడుగుతున్నారు.
ఎంఎల్ఏ.
మంచి వెరైటీ ట్రెండీ మోడల్స్ అన్ని కూడా ఉంటాయండి వీటిలో. ఇవన్నీ మనకి రేయాన్ స్టైల్ అయితే వస్తుందండి.
ఓకే.
ఇదే మేడం, ఇది వచ్చేసి ఫస్ట్ మనకి ఇది టాప్ అయితే ఇలా వస్తుందండి. అంతా కూడా మనకి సైడ్ కట్స్ ఉంటాయి, అంబ్రిల్లాస్ అనేది ఎక్కువ ఉండవు, ఏదో 1 or 2 piece ఉండొచ్చు అంతే. అది కూడా ఏంటంటే మీకు చూద్దాం ఒకసారి. మనకైతే ఎక్కువ వరకు సైడ్ కట్స్ వస్తాయి. ఇదంతా కూడా మనకి నెక్ వర్క్ ప్యాటర్న్స్ ఇలా మోడల్స్ అయితే ఉంటాయి. క్లాత్ అయితే మాత్రం నెంబర్ 1 క్వాలిటీ అయితే వస్తుందండి. బాగా హెవీ క్వాలిటీస్, మీకు అంతా కూడా బాగా రేట్స్ ఎక్కువ ఉండే ఐటమ్స్ అన్ని కూడా మనకి ఏంటంటే ఆఫర్స్ లాట్స్ తెప్పించేస్తుంటాం.
బాగుందండి.
అదే మీకు బయట దొరికేటట్టు సేమ్ ఇదే డిజైన్ ఇదే కలర్ లో బయట ఏంటంటే మీకు ఎం సైజ్ నుండి XXL sizes వరకు దొరుకుతాయండి. మనకైతే అలా ఉండవు. ఇప్పుడు మీకు ఇది ఒక పీస్ చూసారండి, ఇది ఒక పీస్ మాత్రమే ఉంటుందండి. అలా మనకు లాట్స్ లో వస్తుంటాయి. దాని వల్ల మనకైతే ఒక ఆఫర్ ప్రైస్ ఇస్తున్నాము. ఇలాంటి హెవీ వర్క్ ఇదిగోండి, ఇలా నెక్ వర్క్ డిజైన్ ఇదంతా కూడా మీకు కొంచెం బయట ఫంక్షన్ వేర్ యూజ్ చేసుకోవడానికి కానీ దేనికైనా సరే చాలా బాగుంటాయి.
ఓకే. బాగుందండి. ప్యూర్ కాటన్ లా ఉంది అసలు, చాలా బాగుంది.
అన్ని వస్తాయండి, కాటన్స్ ఉంటాయి, రయాన్స్ ఉంటాయి, అన్ని ఉంటాయి. వీటిలో ఏంటంటే మనకి కొన్ని కొన్ని మోడల్ ని బట్టి అయితే క్వాలిటీ వస్తుంటది. ఇది వచ్చేసి మనకి రయాన్ అండి. ఇదే మేడం, ఇది నైరా కట్ మోడల్ అండి.
అవును, చాలా డిఫరెంట్ ఉన్నాయండి అసలు.
ఇదే ఇలా వస్తుంది. ఇలా మొత్తం కూడా మనకి హెవీ క్వాలిటీ టాప్స్, మేము అదే చెప్తున్నాం కదా, హెవీ క్వాలిటీ టాప్స్ మనకి కాస్ట్లీ ఐటమ్స్ అన్ని కూడా మనకి రేట్ రీజనబుల్ కాస్ట్ లో వస్తుంది. అది కూడా మీకు సైజెస్ చెప్తున్నామండి. ఓన్లీ ఎంఎల్ ఈ 2 సైజెస్ మాత్రమే ఉన్నాయండి. ఇంకా వేరే ఎక్స్ఎల్ అనే ఇంకొక పీస్ కూడా లేదు. అది ఓన్లీ ఎంఎల్ సైజెస్ మాత్రమే వస్తాయి.
లేదు.
ఇదే మేడం, ఇలా కాటన్ లో మనకి ఇలా సింపుల్ గా కాలేజ్ వేర్ కి అయితే ఇలా కావాలంటే ఇలా కూడా ఉన్నాయి. మీకు వర్క్ వెరైటీస్ కావాలంటే వర్క్ వెరైటీస్ అన్ని ఉన్నాయి. ఏదైనా సరే మనకి టాప్ వచ్చేసి కేవలం 225 రూపాయలు పడుతుందండి.
225 rupees only.
225 rupees అండి. ఇలా మనకి వెరైటీస్ మోడల్స్ అయితే చాలా ఉంటాయండి. ఇవన్నీ కూడా మేము చెప్తున్నాం కదండి, కాస్ట్లీ వెరైటీస్ అన్ని మాకే ఒకటే లాట్ల కింద తెప్పించేస్తూ ఉంటాం. మాకు ఏ సైజ్ ఎలాంటిదైనా సరే మేము అమ్మేయగలమండి. ఎందుకంటే మాకంతా కూడా అంతమంది హోల్సేల్ కస్టమర్స్, రీటైలర్స్ ఉన్నారు, చాలా మంది ఉన్నారండి మా కస్టమర్స్.
ఓకే.
వాళ్ళందరూ కూడా ఇలాంటి మంచి మంచి స్పెషల్ ఆఫర్స్ కోసం వెయిటింగ్ చేస్తుంటారు మన కస్టమర్స్.
అవును.
వాళ్ళు మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్నారు. వాళ్ళ తగ్గట్టు మేము మంచి మంచి ఆఫర్స్ అయితే ఎప్పటికప్పుడు ఇస్తూనే ఉన్నాము. ఇవన్నీ కూడా మనకి స్పెషల్ ఆఫర్ లోనే కేవలం 225 రూపాయలకి ఇలాంటి వెరైటీ మోడల్స్ అయితే చాలా ఉన్నాయి. అయితే ఇవన్నీ కూడా మనకి సేల్ వచ్చేసండి సాటర్డే ఈవినింగ్ 5 నుండి స్టార్ట్ అవుతుందండి. 5 నుండి 8 వరకే మాత్రమే ఉంటుందండి. Saturday Evening sale అండి.
Saturday evening.
ఇది వచ్చేసి సాటర్డే ఈవినింగ్ 5 గంటల నుండి 8 గంటల వరకు మాత్రమే ఉంటుందండి షాపు. మళ్ళా తిరిగి మీకు ఆదివారం ఉదయం 10:30కండి, 10:30కి స్టార్ట్ అవుతుంది. 2 గంటల వరకు మాత్రమే ఉంటుందండి, మధ్యాహ్నం 2 గంటల వరకే. మీరు ఏదైతే ఈ టైమింగ్స్ మేము చెప్తున్నామో ఈ టైమింగ్స్ అయితే పర్టికులర్ గా చూసుకోండి. ఎందుకంటే ఒకవేళ మీరు 8 దాటిన తర్వాత ఒకవేళ వస్తే కనుక సేల్ అనేది అయితే ఉండదు. ఎందుకంటే మొత్తం కూడా మీకు తర్వాత అంతా మేము online orders, online messages, couriers, packing, transports ఇవన్నీ కూడా చూసుకోవాలండి. ఎందుకంటే మళ్ళీ బయట ఊరు నుండి మన షాప్ కి రాలేని కస్టమర్స్ ఉంటారు.
అవును.
వాళ్ళందరూ కూడా మన వీడియోస్ చూసి ఆదరిస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా మన దగ్గర పర్చేస్ చేసుకొని హ్యాపీగా ఉన్న వాళ్ళే అండి. వాళ్ళందరూ కూడా మనం అయితే రెస్పాన్సిబుల్ గా మనం అయితే ఇంకా ఐటమ్ అందించాలి కాబట్టి వాళ్ళకు కూడా మనం అయితే టైం అనేది కొంచెం కేటాయించాలి కాబట్టి మనం అయితే వాళ్ళకు కూడా ఒక టైం అనేది ఇచ్చి ఈ 8 గంటల వరకే షాప్ అయితే సేల్ ఉంచుతున్నాము.
ఆ తర్వాత అంతా కూడా మనమైతే బయట ఆన్లైన్ ఆర్డర్స్ అయితే మనమైతే ఇంకా టైం స్పెండ్ చేస్తున్నామండి.
బాగుంది. ఓకే.
అందుకని మీరు ఒకవేళ ఎవరైనా వచ్చేది ఉంటే కనుక మేము ఏదైతే షాప్ టైమింగ్స్ ఇస్తున్నామో ఈ టైంలోనే విజిట్ చేయాలండి. ఈ టైంలో విజిట్ చేస్తే కనుక మంచిగా అయితే ఐటమ్ తీసుకోవచ్చు. ఇవన్నీ కూడా టాప్స్ ఏదైనా సరే కేవలం 225 రూపాయలు మాత్రమే పడుతుంది.
బాగుంది.
వీటికి కొన్ని కొన్ని వాటికి కొన్ని ఏమైనా రావచ్చు, అంటే మనకి చున్నీ ఏదైనా వచ్చింది అనుకోండి, దానికి ఎక్స్ట్రా కాస్ట్ ఉంటుంది. అది షాప్ దగ్గరికి వస్తే చెప్తాం. లేదా ఒకవేళ ప్యాంట్ అనేది రాదండి, ఒకవేళ వస్తే ప్యాంట్ కూడా ఒకవేళ రాదు, అసలు రాదు, ఒకవేళ వస్తే అని చెప్పి ముందుగానే మేము చెప్తున్నాము.
ఓకే.
అది వచ్చినా సరే మనకైతే ఎక్స్ట్రా కాస్ట్ ఉంటుంది. అది మీరు షాప్ దగ్గరికి వచ్చినప్పుడు ఒకవేళ వస్తే దాన్ని బట్టి దాని రేట్ చెప్తాము. ఒకవేళ వీటిలోనే అంబ్రెల్లాస్ కూడా ఏదైనా వస్తే, అంబ్రెల్లా టాప్స్ వస్తే దానికి కూడా వేరే కాస్ట్ అనేది అయితే ఉంటుంది. అది కూడా మేమైతే షాప్ దగ్గరికి వచ్చినప్పుడు మీరు తీసుకున్న దాన్ని బట్టి అయితే చెప్తాము.
ఓకే.
ఇవన్నీ కూడా మనకి వీటిలో కలెక్షన్స్ రీసెలర్స్ వాళ్ళకండి, మీకు ఇంటికాడ సేల్స్ చేసుకోవడానికి మంచి ఆఫర్ ప్రైస్ లో కేవలం 225 రూపాయలకి వచ్చింది. ఇలా మీకు ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ చెప్పండి, ఏంటంటే నేనైతే పంపించేస్తాం.
ఓకే.
ఎం ఎల్ మాత్రమే, ఈ 2 సైజెస్ మాత్రమే ఉన్నాయి. ఏదైనా సరే 225 రూపీస్ పడుతుంది.
ఓకే. నెక్స్ట్ ఏం శారీస్ అండి?
నెక్స్ట్ ఇప్పుడు అంతా కూడా మనకైతే ప్యూర్ కాటన్ శారీస్ అండి. ఈ ప్యూర్ కాటన్ లో కూడా మనకి వన్ జాయింట్ వస్తుందండి. ఇవన్నీ మనకి చాలా మంచి ఆఫర్ ప్రైస్ అయితే ఇస్తున్నామండి. మీకు జస్ట్ ఒక శారీ కూడా ఓపెన్ చేసేస్తాను. ఇదిగోండి, ఫస్ట్ అయితే ఒక శారీ చూడండి. ఇది వచ్చేసి మనకి పళ్ళు వస్తుందండి.
ఓకే.
ఇదే madam.
Half and half sari అండి.
అవును మేడం, కొంచెం ఆ మోడల్ అయితే వస్తుంది. ఇదైతే మొత్తం మనకి వచ్చేసి పళ్ళు ఇలాగ వస్తుంది.
ఓకే.
ఇదండి, ఇది శారీ మొత్తం అయితే మనకి ప్లెయిన్ కొంచెం సింపుల్ డిజైన్ అయితే ఇలా వస్తుంది. ఇది మనకి వచ్చేసి జాయింట్ అయితే ఇలా వస్తుందండి. ఇదంతా మనకి company నుండి వచ్చేది కాబట్టి స్టిచ్చింగ్ అంతా కూడా మంచిగా నీట్ గా చేసేసి అయితే వస్తుంది.
One joint saris.
కానీ ఇది ఏంటంటే మనకి ప్యూర్ కాటన్ ఒక మంచి ఆఫర్ ప్రైస్ వస్తుందండి.
Okay.
మీకు ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ పంపిస్తాము. కానీ ఇది వచ్చేసి మనకి లిమిటెడ్ స్టాక్ లోనే అని చెప్పేస్తాము. ఎందుకంటే ఇది వచ్చేసి మనకి 1000కి 8 శారీస్ అండి.
1000కి 8.
1000కి 8 శారీస్ అండి. అంటే మీకు 8 శారీస్ 999, 999 రూపీస్ పడుతుందండి.
బా.
ఇదే మేడం, వీటిలో వచ్చేసి మనకి కలర్స్ అన్ని కూడా ఇలాగ వస్తాయి. మీరు మినిమం, ఇంకా మినిమం లో మినిమం ఎవరు ఎన్ని తీసుకున్నా సరే మినిమం 4 శారీస్ అయితే ఇవ్వగలమండి. మినిమం 4 శారీస్ అయితే ఇవ్వగలము. ఇది వచ్చేసి మనకి 4 శారీస్ అయితే కనుక 500 రూపీస్ పడుతుంది మీకు.
ఓకే. 4 అయితే 500. ఓకే. ఇవన్నీ మనకి ఇట్లా వచ్చినాయి కదా లంగావణి స్టైల్ అట్లా.
అవును మేడం, అన్ని కూడా మనకి బయట కనిపించడానికి మీకు ఏంటంటే ప్లెయిన్ లా కనిపిస్తాయి, లోపలన్నీ కూడా మనకైతే డిజైన్స్ మోడల్స్ అయితే ఉంటాయి.
ప్యూర్ కాటన్ అండి.
ఇదే మేడం, ప్రతి దానికి కూడా మనకి అయితే డిజైన్ ప్యాటర్న్స్ అయితే లోపల ఉంటాయి.
ఇక్కత్ వచ్చింది.
ఇదిగోండి, ఇలా మనకి ఏంటంటే కొంచెం లంగోని స్టైల్ డిజైన్స్ అయితే వస్తాయి.
బాగున్నాయండి.
ఇంటికాడ daily wear rough and tough use చేసుకోవడానికి కానీ దేనికైనా సరే యూజ్ అవుతుందండి. మనకైతే ప్యూర్ కాటన్ వస్తుంది క్లాత్. ఇదే మేడం, వీటిలో వచ్చేసి ఇవన్నీ కూడా కలర్స్, మీకు అన్ని కలర్స్ మిక్సింగ్ చేసి అయితే పంపిస్తాం. అంటే రీసెలర్స్ వాళ్ళు ఎవరన్నా బల్క్ ఆర్డర్స్ ఒక 30 శారీలు 40 శారీస్ అలా పెట్టినా సరే అన్ని వెరైటీస్ అన్ని కలర్స్ మాకు మీకు మిక్సింగ్ చేసి అయితే పంపిస్తాము. మీకు చెప్తున్నాం కదా, 8 పీసులు 999 రూపాయలు, అది కూడా ప్యూర్ కాటన్ అండి. ఇంకా ఈ ఎండాకాలాన్ని మాత్రం ఇది మంచి లాట్ ఆఫర్ రేట్ అండి.
ఓకే.
మాత్రం ఇది వన్ జాయింట్ శారీస్ రీసెలర్స్ చేసుకునే వాళ్ళకి కానీ ఇంటి దగ్గర ఓన్ పర్పస్ కోసం కొనుక్కునే వాళ్ళకి ఎవరికైనా సరే చాలా బాగుంటుంది. ఇదే మేడం, ఇలా మనకి ఇవన్నీ కూడా కలర్ కాంబినేషన్స్ చూపించాం కాబట్టి ఇవన్నీ కూడా మనకైతే ఇలా కలర్స్ వస్తాయి.
ఓకే.
అన్ని కలర్స్ ఇదిగోండి, ఇది ఒక బండిల్ అండి. అన్ని కలర్స్ ఉన్నాయి చూసారా. ఇలా అన్ని కలర్స్ మనం అయితే మిక్సింగ్ చేసి మీకు బల్క్ ఆర్డర్స్ అయితే పంపిస్తాము.
అవును.
ఓన్ పర్పస్ కోసం కావాలంటే కనుక ఏ కలర్స్ కావాలనేది మెసేజ్ చేసేయండి. మినిమం 4 పీసెస్ చెప్తున్నామండి, ఎందుకంటే ఓన్లీ ఫోర్ పీసెస్ అయితే కనుక 500 రూపీస్ పడుతుంది.
4 అయితే 500.
8 పీసెస్ అయితే 999 రూపీస్ అండి. మీకు కొరియర్స్ చేస్తాము. కొరియర్స్ మాత్రం ప్రత్యేకంగా మనకి ఇదే పీస్, ఇదే కలర్, ఇదే డిజైన్ అని కాదండి. ఇలా 4 కలర్స్ అయితే కనుక 4 కలర్స్ పంపించేస్తామండి. దానికి మళ్ళీ మనం ఫొటోస్ పెట్టడం, వీడియో కాల్స్ చేయడం ఇవన్నీ కూడా కష్టం అయిపోద్దండి ఈ రేట్ లో. ఇది కూడా మీకు షాప్ టైమింగ్స్, ఇది కూడా సేల్ టైమింగ్స్ వచ్చేసి ఈవినింగ్ 5 నుండి 8 వరకు అండి. తిరిగి మళ్ళీ ఆదివారం ఉదయం 10:30 నుండి 2 గంటల వరకు అండి. ఒకవేళ ఏదైనా ఫాస్ట్ గా సేల్ అయిపోయింది అనుకోండి, ముందుగా అయిపోతే కనుక సేల్ అయిపోయినట్టే. మేము అదంతా కూడా మనకి ఏంటంటే మనకున్న గ్రూప్స్ లో కానీ వాటిలో అయితే మనం అయితే ముందుగా ఇన్ఫార్మ్ చేసేస్తాము.
ఓకే.
దాన్ని బట్టి మన కస్టమర్స్ అయితే ఆగిపోతారు, అంటే ఇంకా రిస్క్ తీసుకుని బయలుదేరి రాకుండా ఆగిపోతారు.
ఓకే.
ఇవి మనకి కొరియర్స్ కూడా అండి ఒక 1 డే టైం అయితే మేము చెప్తున్నామండి. ఎందుకంటే కొంచెం మళ్ళీ మేము షాప్ దగ్గర ఫుల్ బిజీగా ఉంటాము. ఈ లోపే మన కస్టమర్స్ ఏంటంటే ఇంకా 1 డే అయిపోయింది చూడలేదు, రిప్లైస్ రాలేదని చెప్పి చాలా మంది కాల్స్ చేస్తుంటారు. మీరు ఒకవేళ అమౌంట్ పే చేసినా లేదంటే మీరు ఫోటో పెట్టి ఇంకా మాది రిప్లై కోసం వెయిట్ చేస్తున్నా సరే మీరైతే ఏమి ఇబ్బంది పడద్దండి. మేమైతే ప్రతి ఒక్క మెసేజ్ కి రిప్లైస్ అయితే ఇస్తాము. మీరు వాట్సాప్ మెసేజ్ చేసేయండి, చేసేసి ఉంచేసారు అనుకోండి మేమే రిప్లై ఇస్తాం. ఒకవేళ మళ్ళీ మీరు మెసేజ్ చేస్తా ఉన్నా లేదా మీరు మళ్ళీ కాల్స్ చేస్తున్నా సరే మీ మెసేజ్ అనేది టాప్ లోకి వచ్చేసింది. మేము ఎర్లీ మెసేజ్ పెట్టింది కదా అని చెప్పి ఫస్ట్ ఎవరైతే మెసేజ్ డౌన్ లో ఉంటుంది కదా వాళ్ళని మేమైతే రిప్లైస్ ఇచ్చుకుంటూ వస్తాం. కాబట్టి ఫస్ట్ మీరు మెసేజ్ పెడితే మెసేజ్ పెట్టుంచని మేమే రిప్లై ఇస్తాము.
ఓకే.
ఒకవేళ ఏదైనా మాకు డౌట్ వచ్చి మీరు పెట్టిన మెసేజ్ అయితే కనుక మేమే మీకు కాల్ బ్యాక్ చేసి ఆ డౌట్ అనేది క్లియర్ చేసుకుంటాం.
నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
నెక్స్ట్ ఇప్పుడు అంతా కూడా ఒక 2 డేస్ మాత్రమే స్పెషల్ ఆఫర్ ఇస్తున్నామండి. ఈ స్పెషల్ ఆఫర్లు ఏంటంటే ఇవన్నీ కూడా జార్జెట్ బుట్ట శారీస్ అంటారు. ఇవి మనకి వచ్చేసి 575, 550 రూపీస్ అలా అమ్ముతున్న శారీస్ అండి. ఇప్పుడు ఆల్రెడీ మేము మన షాప్ లో అమ్ముతున్నాము. ఇదంతా కూడా మనకి ఏదైతే మేము టైమింగ్స్ చెప్తామో ఈ టైంలో మాత్రమే మీకైతే ఆఫర్ ప్రైస్ అయితే అప్లికబుల్ అవుతుంది. లేదంటే కనుక ఇంకా మనకంతా కూడా జనరల్ ప్రైస్ 550, 575 ఆ రేంజ్ లోనే ఉంటాయి.
ఓకే.
మీకు ఒకసారి శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తానండి. ఇదే మేడం, ఇది వచ్చేసి మనకంతా కూడా జార్జెట్ బుట్ట అంటారండి. ఈ ఐటమ్ వచ్చేసి జార్జెట్ బుట్ట అని బాగా చాలా చాలా బాగుంటుంది శారీస్ అయితే మాత్రం. Light weight variety, smooth finishing, zari weaving తో వస్తాయి.
అవును.
ఇది వచ్చేసి మనకి పళ్ళు అండి, పళ్ళు టాజిల్స్ వస్తాయి. ఇదంతా కూడా జరీ వీవింగ్ స్టైల్లో అయితే వస్తుందండి. ఇదే మేడం, ఇది శారీ మొత్తం కూడా మనకైతే ఫ్లోరల్ డిజైన్, మొత్తం కూడా ఫ్లోరల్ డిజైన్ లో వస్తుంది.
ఓకే.
ఇది వచ్చేసి మనకి మెరూన్ షేడెడ్ అండి. ఇదండి శారీ మొత్తం కూడా మనకైతే ఇలా వస్తుంది. ఇదండి, దీనికి వచ్చేసి మనకైతే పైన షుగర్ వర్క్ డిజైన్ అయితే ఏమీ లేదండి.
ఓకే.
దీనికి ఒక ప్రైస్ ఉంటుంది. నెక్స్ట్ దీంట్లో మనకి షుగర్ వర్క్ ఉంటుంది, అదైతే ఇంకొక ప్రైస్ ఉంటుంది. రెండు కూడా ప్రైజెస్ చెప్తాను. ఈ ప్రైజెస్ కూడా మనకి ఏంటంటే ఎప్పటి నుండి ఎప్పటి వరకు అయితే మనకైతే ఆఫర్ ఎలా ఉంటాయో అది కూడా మీకు చెప్తాను. ఇది వచ్చేసి మనకి ఒక శారీ ఓపెన్ చేస్తాం అది. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి షుగర్ వర్క్ లో కూడా ఒక శారీ ఓపెన్ చేద్దాం. ఇది ఇదండి మేడం, ఇది వచ్చేసి మనకి షుగర్ వర్క్ లో అయితే వస్తుంది.
ఇదంతా షుగర్ వర్క్ వస్తుంది.
ఇదండి, ఇది శారీ వచ్చేసి మనకైతే పళ్ళు ఇలా వస్తుందండి. మొత్తం కూడా మనకి పికాక్ డిజైన్స్ తో అయితే వచ్చింది. ఇది శారీ మొత్తం కూడా మనకైతే పింక్ కలర్ అండి. ఇది బిగ్ బుటా అయితే వస్తుంది.
బాగుందండి.
మనకి కొంచెం మీడియం సైజ్ బుటా వచ్చింది. దీనికి అంతా కూడా షుగర్ వర్క్ డిజైన్ హైలైటింగ్ అయితే ఉంటుంది. ఏదైనా ఫంక్షన్ వేర్స్ కి ఎవరికైనా గిఫ్టింగ్ ఇవ్వడానికి దేనికైనా సరే చాలా బాగుంటుంది. అయితే ఇది వచ్చేసి మనకి షుగర్ వర్క్ వచ్చిందంతా కూడా మీకు ఆఫర్ ప్రైస్ లో వస్తుంది. కేవలం ఏ పీస్ అయినా మీకు 375 రూపాయలు పడుతుందండి, 375 రూపీస్.
375 ఓకే.
అదే మీకు ఇందాక షుగర్ వర్క్ లేనిది ఉంది చూసారా, అదైతే 350 రూపీస్ పడుతుందండి.
ఓకే.
ఇది కూడా మీకు ఆఫర్ ప్రైస్. ఇది మీకు వచ్చేసి ఇది షుగర్ వర్క్ ఏంటంటే మనకి 625 రూపాయల శారీ. మీకు ఇప్పుడు ప్రెసెంట్ 375 రూపీస్ వస్తుంది. మీకు షుగర్ వర్క్ లేనిది ఉంది చూసారా, అది 550 600 రూపాయల శారీ. అది మీకు 350 రూపీస్ వస్తుంది. కానీ టైమింగ్స్ ఉన్నాయండి. ఈ టైమింగ్స్ కూడా ఏంటంటే మీకు సాటర్డే ఈవినింగ్ 5 నుండి 8 వరకు అండి. మళ్ళా తిరిగి ఆదివారం ఉదయం మీకు 10:30 నుండి 2 గంటల వరకు మాత్రమే. ఇంకొక కలర్ అండి దీంట్లో మనకి ఏంటంటే ప్రతిదీ కూడా ఓన్లీ బుట్టా డిజైన్ అనే కాదు, దీనిలో ఫ్లోరల్స్ ఉంటాయి, పికాక్స్, ఇలా వెరైటీ వెరైటీ డిజైన్స్ అన్ని కూడా ఉంటాయి. ఇది మాత్రం మీకు ఆఫర్ ప్రైజెస్ చెప్పాం కదండి. దీని టైమింగ్స్ మనకి ఏవైతే టైమింగ్స్ చెప్పాం సాటర్డే సండే అని, ఈ 2 డేస్ ఆ చెప్పిన టైమింగ్ లో మాత్రమే ఆఫర్ అయితే ఉంటుందండి.
ఓకే.
ఒకవేళ సేమ్ ఇదే ఐటమ్ మళ్ళీ మీరు సాటర్డే ఇదే ఐటమ్ మళ్ళీ మీరు ఒకవేళ మండే వస్తే కనుక మీకైతే రేట్ కామన్ రేట్ ఇంకా 550 600 రూపీస్ అయితే పడుద్ది. మీకు ఓన్లీ సాటర్డే సండే మాత్రమే మేమైతే ఇప్పుడు చెప్పిన 350 రూపీస్ 375 రూపీస్ అయితే వస్తుందండి. ఇది కూడా ఆఫర్ ప్రైస్ మేడం, ముందే చెప్పేస్తున్నాము.
ఓకే.
ఒకవేళ మీరు ఆన్లైన్ ఆర్డర్ చేసినా, ఒకవేళ షాప్ దగ్గరికి వచ్చినా, ఏది ఏమైనా సరే మేము చెప్పిన టైమింగ్ లో వస్తేనే మాత్రం అయితే మనకైతే ఆఫర్ ఉంటుంది. ఇది కూడా మనకి హెవీ క్వాలిటీ శారీస్, చాలా చాలా హెవీ క్వాలిటీ.
అవును.
మనకి దాదాపుగా మీకు 300 రూపీస్ దాకా సేవ్ అయిపోద్ది ఒక శారీకి. అంత హెవీ క్వాలిటీ శారీస్ ఈ చెప్పిన టైమింగ్ లో మాత్రమే అయితే ఉంటుందండి. ఇదిగోండి, ఇది కూడా మనకైతే గ్రీన్ కలర్, ఇదంతా కూడా మనకైతే ఫ్లవర్ బుటా డిజైన్ అయితే వస్తుంది. మీకు ప్రత్యేకంగా మనకి రీసెలర్స్ అంటే ఆన్లైన్ ఆర్డర్స్ కానీ దేనికైనా సరే మనకి ఫ్లోరల్ డిజైన్ బుటాలోనే కావాలి, ఇదే డిజైన్ లో కావాలనేది అయితే కష్టం అండి.
ఓకే.
మీకు ఎన్ని పీసెస్ కావాలి మెసేజ్ చేయడం అంతే. దాన్ని బట్టి అన్ని రకాల బుట్ట డిజైన్స్, అన్ని కలర్స్, అన్ని వెరైటీస్, మోడల్స్ మొత్తం మిక్స్ అయ్యేలాగా మేమే చూసి పంపిస్తాము. ప్రత్యేకంగా మాకు దీంట్లోనే కావాలి దాంట్లోనే కావాలంటే ఇవ్వలేమండి. ఎందుకంటే ఈ ఐటమ్కి వచ్చేపాటికి కస్టమర్స్ వస్తారండి బయట ఊర్ల నుండి. ముందుగా మేము చెప్పేస్తున్నాం కాబట్టి ప్లాన్ చేసుకొని చాలా మంది కస్టమర్స్ బయట ఊర్ల నుండి వస్తారండి. అంటే బయట ఊర్లో రీసేల్ చేసుకునే వాళ్ళు కానీ ఎవరేమైనా సరే మనకి చాలా మంది కస్టమర్స్ వస్తారండి ఈ చెప్పిన టైమింగ్స్ లో. దానికోసమని ఒకవేళ 1 or 2 1 day ఏదైనా లేట్ అయినా సరే రిప్లై ఇవ్వడానికి ఒక హాఫ్ డే లేట్ అయినా సరే మీరైతే ఏమి ఇబ్బంది పడద్దు, మేమే రిప్లై ఇస్తాము. మీకు ఏదైతే చెప్పిన టైమింగ్ లో ఒకవేళ మీరు మెసేజ్ చేస్తే కనుక ఆ టైమింగ్ లో మీకైతే ఆ ఆఫర్ ఆ రేటే పడుద్ది. ఇదండి, ఇవన్నీ కూడా మనకైతే ఇవన్నీ బండిల్స్ బండిల్స్ ఇలా ఇన్ని బండిల్స్ లాట్స్ అండి.
ఓకే.
ఇన్ని బండిల్ లాట్స్ ఉన్నా సరే మనకి ఏదైతే టైమింగ్ చెప్పామో ఆ టైమింగ్ లో మనకైతే సేల్ ఒకవేళ ఐటమ్ స్టాక్ కనుక అయిపోతే కనుక అయిపోయినట్టే. ఇవన్నీ అంత హెవీ క్వాలిటీస్. ఇదిగోండి,
స్టోన్స్ ఉంటే 375, లేకపోతే 350.
అంతేనండి. స్టోన్ వర్క్ డిజైన్, ఒకవేళ ఇది స్టోన్ వర్క్ అండి, ఇది స్టోన్ వర్క్ ఉంటే కనుక 375 రూపీస్ పడుతుంది. ఒకవేళ స్టోన్ వర్క్ లేకపోతే కనుక 349 రూపీస్, 350 రూపీస్ అయితే పడుతుంది. ఇదిగోండి, ఇది ఇంకొక కలర్, ఇదిగోండి ఇది మనకి ఒకటే ఏదో ఒక్క పీస్ వచ్చిందండి.
ఓకే. షిబోరి డిజైన్ వచ్చింది బాందినియా.
ఇది మనకి సేమ్ ఇదే దొరుకుద్ది, ఇదే మోడల్స్ ఉంటాయని కాదు. ఇవన్నీ కూడా బండిల్స్ బండిల్స్ అండి. మీ ఆ బండిల్లో ఏ పీస్ వచ్చింది, ఏది ఎలా వచ్చింది కూడా మనకు కూడా తెలియదు.
అవును.
ఏంటంటే మనకి రీసెలర్స్ వాళ్ళకి ఒక బండిల్ స్లాట్ చేసేస్తాం. ఒక 20 పీస్ 30 పీస్ అన్నప్పుడు ఒక 4-5 బండిలు పంపించేస్తాం చూసారా. ఆ బండిల్లో ఒక్కొక్క పీస్ లాంటివి కూడా తగులుతుంటాయి.
అవును.
మీకు అన్ని వెరైటీస్ మోడల్స్ అయితే వస్తుంటాయి. దీంట్లో ఏది ఏమన్నది మనం అయితే చెప్పలేము, ఆ పీస్ వచ్చింది ఈ పీస్ అన్నది. బుట్టా కూడా మనం అయితే ఏరి పంపించలేమండి. మీకు ఎన్ని పీస్ కావాలి చెప్పడం, దాన్ని బట్టి మేమైతే పంపించడం. స్టోన్ వర్క్ కావాలి స్టోన్ వర్క్ అని చెప్పండి, లేదంటే అన్ని మిక్సింగ్ చేసి పంపించండి అని చెప్పినా సరే మేమైతే ఒక 20 పీసులు పెడితే ఒక 10 పీసులు స్టోన్ వర్క్ ఉన్నవి, ఒక 10 పీసులు స్టోన్ వర్క్ లేనివి, అలా అన్ని వెరైటీస్ మిక్సింగ్ చేసేది పంపిస్తాం. దేని రేట్ దానికే పడింది. ఏదైనా సరే స్టోన్ వర్క్ లేకపోతే 350 రూపీస్ పడుతుంది. స్టోన్ వర్క్ ఉంటే కనుక 375 రూపాయలు. అది కూడా మేము చెప్పిన టైమింగ్స్ లో మాత్రమే ఉంటుందండి ఈ రేట్.
నెక్స్ట్ ఏ శారీస్ అండి?
నెక్స్ట్ ఇప్పుడు అంతా కూడా మనకి కాటన్ వన్ జాయింట్ శారీస్ అండి. ఈ వన్ జాయింట్ శారీస్ వచ్చేసి మనకి ఫుల్ కలెక్షన్. ఇదిగోండి ఇక్కడ మీకు కనిపిస్తున్న ఇవన్నీ కూడా మనకి వన్ జాయింట్ శారీస్, అది కూడా ప్యూర్ కాటన్ అండి. మీకు వీటిలో వచ్చేసి స్మాల్ బుటాస్ కావాలనుకుంటే, స్మాల్ ప్రింట్స్ కావాలంటే ఇలా వస్తుందండి. ఇవి మనకి కలర్ కాంబినేషన్స్ అన్ని కూడా చూపించేస్తాను మీకు అయితే. ఇదే మేడం, ఇది వచ్చేసి మొత్తం కూడా స్మాల్ ప్రింట్స్ డిజైన్స్ అండి.
ఓకే.
వీటిలో వచ్చే కలర్ కాంబినేషన్స్ అయితే ఇవి ఉంటాయండి.
కట్స్ అండి మామూలుగా వన్ జాయింట్.
ఇవన్నీ కూడా వన్ జాయింట్ కాటన్ అయితే వస్తుందండి. ఇక్కడ మీకు కలర్ చూసారు కదా, ఇవన్నీ కూడా మనకి స్మాల్ ప్రింటెడ్ డిజైన్, జస్ట్ అలా బుటా డిజైన్స్ అయితే ఉంటాయి.
ఓకే.
నెక్స్ట్ వీటిలో మనకి ఇలా కాదు, మనకి కొంచెం పెద్ద డిజైన్స్ అయినా పర్లేదు అలా అనుకుంటే కనుక ఇవి కలర్ కాంబినేషన్స్ అయితే వీటిలో ఇలా వస్తాయండి. ఇవన్నీ కూడా మనకి బిగ్ బిగ్ డిజైన్స్ ఇలా మోడల్స్ అయితే వస్తాయి. ఫ్లోరల్ డిజైన్స్ అని ఇలా అయితే వస్తుంటాయి.
ఓకే.
ఇవన్నీ కూడా మనకి రేట్ అయితే మాత్రం మంచి ఆఫర్ ప్రైస్ అయితే వస్తుందండి. మీకు ఏ శారీ అని తీసుకోండి, కేవలం 149 రూపాయలు పడుతుందండి.
149 rupees only.
149 rupees కే మనకి ప్యూర్ కాటన్ వన్ జాయింట్ శారీస్ అయితే వచ్చినాయండి. ఇది మాత్రం మనకి ఇప్పుడు స్పెషల్ ఆఫర్ అండి.
బాగుందండి.
మీకు ఆల్రెడీ ఇది ఏంటంటే టైమింగ్స్ చెప్తున్నాం చూసారా, సాటర్డే సండే ఈ 2 రోజులు మాత్రమే ఉంటుందని. ఈ 2 రోజులు ఏదైతే ఉందో ఈ 2 రోజులు మాత్రమే ఆ చెప్పిన టైమింగ్ లో మాత్రమే సేల్ అయితే ఉంటుందండి. ఒకవేళ దూరం నుండి ఎవరైనా వచ్చే వాళ్ళు ఉంటే కనుక మేము అందుకే సాటర్డే ముందుగానే పెడుతున్నాం వీడియో. మీరు ఐటమ్ చూసుకొని సండే మార్నింగ్ మీరు కొంచెం ప్లాన్ చేసుకొని త్వరగా వచ్చేసేలాగా ఉంటే కనుక మార్నింగ్ 10:30కి షాప్ ఓపెన్ చేస్తాం. సేల్ కూడా అప్పుడే స్టార్ట్ అవుతుంది. అప్పటి నుండి మీకు ఏది కావాలో అది తీసేసుకోవచ్చు. మీకు ఇదే కాదండి, ఇందాక చూపించిన కలెక్షన్ అంతా కూడా మీకు సాటర్డే సండే 2 రోజులు కూడా సేల్ లో ఉంటుంది.
ఓకే.
మీరు చక్కగా రావడం, మార్నింగ్ 10:30 షాప్ ఓపెన్ అవుతుంది కాబట్టి ఏ ఐటమ్ కావాలో ఐటమ్ తీసుకోవడం. ఒకవేళ మీరు షాప్ క్లోజింగ్ టైం 2 ఆ టైంలో వస్తే కనుక మీకైతే సేల్ మళ్ళీ ఎక్కువసేపు ఉండదు. మీరు ఐటమ్ చూసుకోవడానికి కూడా టైం పట్టేస్తుంది కాబట్టి కొంచెం అయితే మీరు త్వరగా ఖాళీ చేస్తే కనుక మీకు పని అవుద్ది. అది కూడా మీకు ఎర్లీగా వస్తే కనుక ఇంకా కలెక్షన్ అయితే మీరు అయితే చూసుకోవచ్చు. అంటే వీటిల్లోనే మేము ఇప్పుడు ఏవైతే కలెక్షన్ మీకు చూపిస్తున్నామో ఇది మాత్రమే మీకైతే సేల్ లో ఉంటుందండి. ఎవరన్నా బయట ఊరి నుండి రీసెలర్స్ వాళ్ళు ఎవరన్నా వస్తే కనుక మాకు వచ్చినప్పుడు చెప్పండి, మేము పలానా ఊరు నుండి రీసెలర్స్ వాళ్ళు వచ్చాము, మాకు సేల్స్ పర్పస్ కోసం ఇలా కావాలి, ఇన్ని పీసెస్ కావాలి అని చెప్పారనుకోండి, దాన్ని బట్టి మేము ఏర్పాటు చేస్తామంటే మా స్టాఫ్ ఎవరినైనా మీకు అలాట్ చేసి మీకు అయితే ఐటమ్ అందేలా మేమైతే చూసుకుంటాము. మీకు ఇప్పుడనే కాదు, ఎవరైనా సరే ఎప్పుడైనా సరే మనకి రీసెలర్స్ వాళ్ళు బయట ఊరు నుండి వస్తే బల్క్ ఆర్డర్ల కోసం, బల్క్ ఆర్డర్స్ కోసం ఎవరైనా వస్తే మీరు వచ్చినప్పుడు మాకు చెప్పండి. ఒకసారి మాకు ఇంటిమేట్ చేశారనుకోండి, పలానా రీసెలర్స్ ఇంత మాకు ఇంత సేల్ కావాలని చెప్పారు. దాన్ని బట్టి మేము అయితే ఐటమ్ అందిస్తాము. ఇది వచ్చేసి మనకి శారీ ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను.
ఓకే.
ఇదిగోండి,
బాగుందండి. జాయింట్ వస్తుందా?
ఇది వన్ జాయింట్ శారీ వస్తుందండి, జాయింట్ వస్తుంది
హుహు. జాయింట్ ఎక్కడ వస్తుంది అనేది చెప్పలేము.
చెప్పలేం. ఇదిగోండి, దీనికైతే మనకి ఎక్కడ కూడా జాయింట్ రాలేదండి, జస్ట్ చిన్న డ్యామేజ్ అయితే వచ్చింది. ఇదిగోండి, అది కూడా కట్టు చెంగులో అండి.
హుహు. ఓకే. ఓకే.
ఇదిగోండి, ఇది మనకి ఇక్కడ కట్టు చెంగు అండి, జస్ట్ ఇక్కడ మనకి చిన్నది వచ్చింది.
ఆ! అట్లా డ్యామేజ్ అయినా రావచ్చు.
ఇది మనకి కావాలంటే రఫ్ తీసేసుకోవచ్చు, లేదంటే ఇలా అంటే ఒకవేళ యూజ్ చేసేసుకుంటాం యూజ్ చేసుకోవచ్చు, ఎందుకంటే కట్టు చెంగు వైపుకి వచ్చింది కాబట్టి చాలా చిన్నది.
హ్మ్. హ్మ్.
ఇది ఏంటంటే మనకి ఒక ఐడియా కోసం మీకు అయితే ఓపెన్ చేస్తున్నాము, అసలు ఎక్కడ వచ్చింది ఏంటో చూపిద్దామని చెప్పి.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇదిగోండి, ఇదే మేడం, దీని జాయింట్ వచ్చేసి ఇక్కడ వచ్చిందండి.
జాయింట్ హ్మ్.
దీని జాయింట్ అయితే ఇలా వచ్చింది. మనకి ఇది కూడా ఇంకా అసలు కనిపించకూడదు, అంటే ఒకవేళ daily wear rough and use చేసుకోవచ్చు.
ఓకే.
జస్ట్ కేవలం 149 రూపాయలు కాబట్టి అండి డైలీ వేర్ యూస్ చేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
లేదు అనుకుంటే మనకి ఇది ఇలాగా జస్ట్ ఇలా కటింగ్ చేసేసి సేమ్ ఈ రెడ్ కలర్ మనకి థ్రెడ్ తో మనకైతే ఇలా స్టిచ్చింగ్ చేసేసుకున్నాం అనుకోండి ఇంట్లో, చక్కగా అసలు కనిపించి కూడా కనిపించదు, చాలా నీట్ గా యూస్ చేసుకోవచ్చు.
హ్మ్. అవును. కలిసిపోతుంది.
అది కూడా ప్యూర్ కాటన్ కేవలం 149 రూపాయలకి వస్తుంది.
హ్మ్.
ఇలా మనకి ఒకవేళ లాట్ ఒక 20 పీసెస్ 10 పీసెస్ అలా బండిల్స్ బండిల్స్ గా కావాలంటే మెసేజ్ చేసేయండి.
హ్మ్.
మీకు ఒకవేళ మొత్తం మిక్సింగ్ చేసి కావాలి అంటే చిన్న బూట, స్మాల్ బుట్ట, పెద్ద బుట్ట అన్ని డిజైన్స్ కలిపి కావాలంటే వాట్సాప్ చేసేయండి, అన్ని వెరైటీస్ మిక్సింగ్ చేసి అని చెప్పి దాన్ని బట్టి మేమే పంపిస్తాం.
హ్మ్. హ్మ్.
ఏదైనా సరే 149 రూపీస్ అయితే పడుతుంది.
ఓకే. నెక్స్ట్ ఏం ఐటమ్ అండి?
నెక్స్ట్ ఇప్పుడు అంతా కూడా మనకైతే ప్యూర్ కాటన్ టాప్స్ అండి. ఈ ప్యూర్ కాటన్ టాప్స్ లో మనకి వచ్చే కంపెనీ వచ్చేసి ప్రంజుల్ కంపెనీ అండి. ఇది మనకి 3 పీస్ సెట్స్, పటియాలా సెట్స్ బాగా యూజ్ చేసే వాళ్ళకైతే మాత్రం ఈ బ్రాండ్ గురించి, ఈ క్వాలిటీ గురించి అయితే బాగా తెలుస్తుంది.
హుహు. హ్మ్.
ఇదంతా కూడా మనకైతే ప్యూర్ కాటన్ ఓన్లీ టాప్ వస్తుందండి. ఇక్కడ మనకి ఏంటంటే ఫోటో చూసుకోవద్దండి, ఫోటో మీద ఏంటంటే మనకి టాప్ బాటమ్ సెట్ మొత్తం ఉంటది, కానీ మనకి వచ్చేది ఓన్లీ టాపే వస్తుంది.
హ్మ్. అవును. హ్మ్. ఓన్లీ టాపే.
ఇదే మేడం, ఇది వచ్చేసి మనకైతే ప్యూర్ కాటన్ అండి.
హ్మ్.
ఇప్పుడు అంతా కూడా మనకి సమ్మర్ కాబట్టి అండి చాలా మంది కస్టమర్స్ ఇలా ప్యూర్ కాటన్ టాప్స్ అయితే అడుగుతున్నారు.
హ్మ్.
వాళ్ళ అంటే ఆల్రెడీ అంటే ఫ్యాన్సీ ఉన్నా లేదంటే లేదా లెగ్గిన్స్ ఏవి ఉన్నా సరే దానికి యూజ్ చేసుకుంటారు కాబట్టి ఓన్లీ టాప్స్ అయితే తెప్పించాము.
హ్మ్. చున్నీలు అవి ఉంటాయి గదా! హ్మ్.
కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ అయితే మాత్రం చాలా ఉంటాయండి. ఇదే మేడం, ఇవి మనకి రీసెలర్స్ వాళ్ళు చాలా మంది ఇవి బల్క్ బల్క్ గా అమ్మారండి, అంటే బ్యాగ్స్ టు బ్యాగ్స్ బాగా అమ్మారు.
హుహు. హ్మ్.
ఇది మనకి ఇప్పుడు తెప్పించిన సైజెస్ కూడా ఓన్లీ XXL, XXXL మాత్రమే, ఈ 2 సైజెస్ మాత్రమే తెప్పించామండి.
హుహు.
ఇదే madam,
XXL, XXXL ఉన్నాయా?
ఓన్లీ XXL, XXXL మాత్రమేనండి. ఎందుకంటే ఆల్రెడీ మనం ఇందాక టాప్స్ పెట్టింది వచ్చేసి ఓన్లీ స్మాల్ సైజెస్ M, L పెట్టాం కదా.
హుహు. అవునవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు కొంచెం మనకి XXL, XXXL size వాళ్ళకి కూడా మనం అయితే ఇద్దామని చెప్పి ఈ ఐటమ్ కూడా తెప్పించాము. అది కూడా ఓన్లీ ప్యూర్ కాటన్ తో వస్తుంది.
హ్మ్.
ఇదే మేడం, ఇవన్నీ కూడా మనకి ఒక బ్యాగ్ లో వచ్చే కలర్ కాంబినేషన్స్ అండి.
అవును.
నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి XXL bag, ఇందాక మీకు చూపించినంత XXXL bag.
హుహు. హ్మ్.
ఇది వచ్చేసి నెక్స్ట్ మనకి XXL bag.
ఓకే.
మీరు మాత్రం మీకు చెప్తున్నాం కదండి, ఈ పైన ఉన్న ఫోటో అయితే చూసుకోవద్దండి, ఇది ఇది ఇక్కడ ఓన్లీ ఇక్కడ టాప్ ఉంది చూసారా, ఈ సైడ్ మనకు కొంచెం గ్యాప్ ఉంటుంది, దానిలో డిజైన్ అయితే తెలుస్తుంటది.
హ్మ్. ఓన్లీ టాపే వస్తుంది. హ్మ్.
ఆ డిజైన్ అయితే చూసుకోండి.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే మనకి కొన్ని కొన్ని వచ్చేసి కలర్ ఒకటి ఉంటుంది.
హ్మ్.
ఇదిగోండి ఇప్పుడు ఇదే ఉంది, మనకి ఫోటో ఒకటి ఉంటది, కానీ టాప్ ఉన్నది మాత్రం ఒకటి వస్తుంది రెడ్ కలర్.
హ్మ్. ఆరెంజ్ వచ్చింది. అవును.
అలా దానికోసం మనకు అలా డిఫరెన్స్ ఉంటది కాబట్టి మనకైతే ఇలా చెప్తున్నాము.
రెడ్ వచ్చింది.
ఇది మేడం, ఇది కూడా మనకి ఉండడానికి గ్రీన్, కానీ ఇది గ్రీన్ స్ట్రైప్, ఇది వచ్చేసి గ్రీన్ ఫ్లోరల్.
హ్మ్. హ్మ్. అవునవును.
ఇది ఉండదు, ఫోటో అన్నది జస్ట్ ఐడియా కోసం పెడతారు అంతేనండి.
హ్మ్. ఓకే.
ఏదైనా సరే మనకైతే ఇక్కడ టాప్ ఉంది కాబట్టి ఆ కలర్ కాంబినేషన్ చూసుకోండి. మనకి ఫోటోలో ఉన్నట్టు అలా సెట్ రాదు, ఓన్లీ టాప్ మాత్రమే వస్తుంది.
హ్మ్.
కేవలం 169 రూపాయలకే వస్తుందండి.
హుహు.
అది కూడా ప్రంజుల్ది pure cotton tops, XXL XXXL sizes మాత్రమే.
హ్మ్.
ఇది కూడా మీకు ఆఫర్ ప్రైస్ వచ్చేసి మనకి సాటర్డే ఈవినింగ్ 5 నుండి 8 వరకు, మళ్ళీ తిరిగి సండే మార్నింగ్ 10:30 నుండి మధ్యాహ్నం 2 వరకు.
హ్మ్.
ఈ టైమింగ్స్ మేము చెప్తున్నాం కదా, ఈ టైమింగ్స్ మాత్రమే మనకైతే సేల్ అయితే ఉంటుంది.
ఓకే. హ్మ్.
ఈ టైమింగ్స్ లోని మీకు XXL ఒకవేళ బల్క్ ఆర్డర్స్ కావాలి అంటే, బల్క్ పీసెస్ కావాలి రీసేలర్స్ వాళ్ళకి అలా అనుకుంటే మీకు XXL ఎన్ని పీసెస్, XXXL ఎన్ని పీసెస్ కావాలి వాట్సాప్ చేసేది, దాన్ని బట్టి అయితే పంపిస్తాం.
హుహు. హ్మ్. హ్మ్.
ఇవన్నీ కూడా మనకి XXXL లో బ్యాక్ వచ్చేసి 20 పీసెస్, ఏదైనా సరే 169 రూపాయలు అయితే పడుతుంది.
హ్మ్. ఓకే.